హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన నువ్వులు పట్టి అండి. చాలా బాగుంటుంది, చాలా సులువుగా కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి చాలా ఇది తింటే చాలా మంచిది కూడాని. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. అందరికీ తెలిసే ఉంటుంది, అయినా చాలా ఈజీగా తెలుసుకోవచ్చండి. దానికోసం ఒక బాండీ తీసుకొని నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. అవి దోరగా వేపుకోవాలండి, చిటపటలు ఆడేంత వరకు వేపుకోవాలి. అలా కలుపుతూ వేపుకోవడం వల్ల మనకి అడుగు అనేది పట్టదండి. అలా పడితే మళ్ళీ చేదు వస్తుంది. అలా అన్నీ వేగిన తర్వాత మనం ఇలా చిటపటలు ఆడేటప్పుడే మనం ఒక పళ్ళెంలోకి తీసుకోవాలండి. అలా తీసుకొని మళ్ళీ అదే బౌల్ పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. ఇలా తురుముకొని వేసుకుంటే మనకి తొందరగా కరుగుతుంది. అందుకే ఇలా తురుముకొని తీసుకోవడం బాగుంటుందండి. అందులో ఒక పావు గ్లాస్తో వాటర్ తీసుకొని కొంచెం అలా కలుపుతూ బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. అలా కలిపిన తర్వాత మనకు పాకం అనేది వచ్చేటట్టు మనం చూసుకోవాలి. చిన్న మంట మీదే పాకం అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలా పాకం వచ్చిందో లేదో మనకి అలా బాగా నురగొచ్చిన తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని చూసుకోవాలండి. ఇలా చూసుకున్నప్పుడు ఇలా మనకి ముద్దలాగా గట్టిగా కడితే చాలండి. మరీ గట్టిగా కట్టేసిందంటే బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళకైతే పర్వాలేదు, కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే పట్టీ తొందరగా గట్టిగా అయిపోద్దండి. అందుకే ఇలాగా పాకం పట్టేటప్పుడే మనకి ముద్ద అయ్యింది ఎప్పుడో అప్పుడే మనం ఇలా ఒక టేస్ట్ కోసం ఒక పావంతు నెయ్యి వేసుకొని తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు కలుపుకొని ఈ వేపుకున్న నువ్వులను వేసుకుంటే సరిపోతుందండి. ఇలా నువ్వులు వేసుకొని కలుపుకుంటే మనకి ఆ బెల్లం పాకానికి పట్టినంత వరకు బాగా కలుపుకోవచ్చండి. బాగా గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకున్నామంటే పట్టీ తొందరగా గట్టిగా అయిపోతుంది. అందుకే ఈ బెల్లం పాకం నేను వీడియోలో చూపిస్తున్నట్టు పాకం వచ్చేసరికి మనం నువ్వులు అనేది వేసుకోవాలండి. అలాగే నేను ఒక బటర్ పేపర్ మీద నెయ్యి రాసుకొని దాని మీదే వేసుకున్నానండి. వేసుకొని ఒక గిన్నెకి నూనె అప్లై చేసుకొని అంతా సరి సమానంగా చేసుకొని చాకుతో మనం ఇలా చేసుకునేటప్పుడే కొంచెం చల్లారుతుందండి. అప్పుడు మనకి చాకుతో ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటే మంచిదండి. ఇలా కట్ చేసుకొని బాగా చల్లారేంత వరకు మనం పక్కన పెట్టుకుంటే మనకి పట్టీ చక్కగా వచ్చేస్తుందండి. మనం ఎక్కడ విరగదో ఏమీ అవ్వదో, చక్కగా మనకి పట్టీ అనేది చాలా టేస్ట్గా చక్కగా వస్తుందండి. నిదానంగా తీసుకోవాలి. ఫస్ట్ మనకి ఒక అలా ఎలా వచ్చిందో చూసుకోవాలంటే ముందు నిదానంగా తీసుకున్నామంటే చక్కగా అలా భలే వస్తుందండి పట్టీ. టేస్ట్ అలాగే ఉంటుంది. మనకి బయట షాపులో కొన్న చెక్కిళ్ళలాగే చక్కగా వచ్చేస్తాయండి అన్నీని. అలాగే నేను కొన్ని ఉండలు కూడా చేశానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం చెయ్యికి నూనె రాసుకొని ఇలా ఉండలు చుట్టుకోవడమేనండి. ఇలా చుట్టుకొని అవి కూడా పెట్టుకుంటే చక్కగా బయట కొన్న నువ్వుండలాగే ఉంటాయండి. చక్కగా వచ్చేసింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.